భాగవతము భక్తజనులకు మాత్రమే లభ్యమవుతుందని, అది అమృతానికన్నా అధికమైన ఫలప్రదమును ఇస్తుందని గ్రహించాలి అని చెప్తున్నారు. భాగవత కథామృతమును కడుపార గ్రోలిన పరీక్షిత్ మహారాజు గారు మోక్ష సామ్రాజ్యమును కొల్లగొట్టాడని తెలిసి బ్రహ్మ అత్యంత ఆశ్చర్యంతో విస్మితుడైనాడట. అప్పుడు వెంటనే ఆయన భాగవత సారమును ఇతరమైన సాధనములతో తూచినాడట. అప్పుడు భాగవత సారమే అన్నిటికంటే గురుతరమై భాసిల్లిందట. అది చూచి బ్రహ్మసభలో ఉన్నటువంటి ఋషులెల్లరూ భాగవత మహాత్మ్యమును తెలుసుకున్నారట. కాబట్టి ఈ భాగవతం వినాలి అంటే కోట్ల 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 జన్మల్లో పుణ్యం ఉండాలన్నారు. అంత గొప్పదన్నారు భాగవతాశ్రవణం.